andal తిరువడిగళే శరణం. tiruppavai 16వ పాసురం తెలుగులో భావం. ఈ పాసురంలో నందగోపుని తిరుమాళిగను రక్షిస్తున్న ద్వారపాలకుల్ని మేల్కొల్పుతోంది goda devi గోపికలతో కలిసి. మాకందరకు ప్రభువైన ఆ నందగోపుని విశాల భవనాన్ని రక్షిస్తున్న ఓ భవనపాలక, మేము వ్రేపల్లెలో నివసించే గోపబాలికలము. పరిశుద్ధులమై స్వామిని దర్శింపవచ్చితిమి. మేము అజ్ఞానులమైనను స్వామికి శరణాగతి చేసిన వారము. స్వామియందు అత్యున్నత ప్రేమాభిమానములు కలవారము. ఇంద్రనీలమణివర్ణుడైన శ్రీకృష్ణస్వామి మాకు పరై అను వాయిద్యమును ఇచ్చెదనని నిన్ననే వాగ్దానము చేసినాడు. స్వామికి సుప్రభాతము పాడి మేల్కొల్పుట తప్ప మేము వేరొక ప్రయోజనము కాంక్షించి రాలేదు. మమ్ములను అడ్డగింపకము. మణులతో పొదగబడిన తలుపు గడియ తెరిచి మమ్ములను లోపలికి అనుమతించుము అని వేడుకొనుచున్నారు. andal తిరువడిగళే శరణం.